కొంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు.
హ్మ్.
ఈ బజ్ క్రియేట్ చేయడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంటుంది. ఫర్ సపోజ్ SKN గారిని తీసుకుంటే ఆయన కల్ట్ బొమ్మ ఇచ్చామని ఎలా మైకి ఇసిరినట్టు కొన్ని కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్. <laughs>
ఆయన ప్రమోషన్ ఓవరాల్ టీం ఎంత ప్రమోట్ చేస్తుందో ఆయన ఒక సెపరేట్ ప్రమోషన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో బట్ మీరు ఇంట్రోవర్ట్ కాబట్టి మీరు మరి ఆ దాన్ని ఎలా తీసుకుంటారు మీరు?
హ్మ్.
అంటే ప్రమోషన్స్ బజ్ క్రియేట్ చేయడంలో మీ పాత్ర ఎలా ఉంటుంది మరి?
హ్మ్. ఇంకా అక్కడ దాకా రాలేదండి. సినిమాలు ఆడుతూ ఉంటే ఆటోమేటిక్‌గా అదే బజ్ వస్తుంది.
అంటే ఆబ్వియస్లీ కంటెంట్ అయితే బజ్ తీసుకొస్తుంది, బట్ ఆ పాత్ర ఎప్పుడు తీసుకోబోతున్నారు సార్ మరి?
ఆ! <laughs> తెలీదు.
అంటే ఇప్పుడు అదే సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం అన్నా వస్తున్నారు, బాగానే వస్తున్నారు.
<laughs> నాకు తీసుకోవాలని లేదు. హ్మ్. హ్మ్.
ఇన్ని ఇంత సక్సెస్ఫుల్ కెరియర్ ఉంది వెనకాల, అయినా సరే ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా వస్తున్నారు మాట్లాడడానికి అందరితో, రేర్ రేర్గా ఇచ్చేవారు ఇంటర్వ్యూస్ కూడా.
హ్మ్. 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 అవును. అవును. అవును.
బట్ ఆ పాత్ర కూడా తీసుకుంటారేమో కదా సార్ ఫ్యూచర్.
చిన్న ఏం ఫ్యూచర్‌లో తెలీదు. యాస్ ఆఫ్ now అయితే నాకు ఇంట్రెస్ట్ లేదు. <laughs>
ఓకే, సో అంటే అప్పుడు బజ్ వల్ల హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి సార్, క్యాష్ చేసుకున్నాయి.
హ్మ్. హ్మ్.
ఫర్ సపోజ్ మీకు example Baby pure buzz collections బాగా వచ్చినాయి.
హ్మ్. yes. Yes. అవును.
మేం ఫేమస్ లాంటి ఒక సినిమా వచ్చింది, మొత్తం బజ్ వాళ్ళు ఒక డిఫరెంట్ ప్రమోషన్స్ చేసుకున్నారు, దానివల్ల బాగా క్యాష్ చేసుకున్నారు.
అవును. అవును. అవును.
Because ఇందాక మీరు చాలా ఛానల్స్ చెప్తున్నారు ఏమని, ఓటీటీకి వచ్చేస్తుంది 3 weeks 4 weeks ఇలా.
హ్మ్.
మరి బజ్ కూడా ఈ రోజుల్లో అవసరం కదా సార్?
అంటే బజ్ కోసం నేనేం చేయాలని అడుగుతున్నారు మీరు. అది నేను చేయలేనని చెబుతున్నాను.
అది నేను అంటే మీరేం చేయాలనుకుంటున్నారని నేను అడుగుతున్నాను.
నేను చేస్తే ఇంకా బజ్జు అది ఇంకా రాలా. నాకు ఆ స్టేచర్ రాలా. వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా వస్తది అది.
బట్
దానికోసం పాకులాడకూడదు కదా!